అండి. ఇవాళ మన స్పెషల్ రెసిపీ రైతా అండి. అదేనండి పెరుగు చట్నీ. హోటల్ స్టైల్లో కన్నా అద్దరిపోయే టేస్టీగా ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నానండి. నైట్ తోడు పెట్టుకున్నాను. మీగడ పెరుగు తీసుకున్నానండి నేను ఇక్కడ, తీయటి పెరుగు. దాంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒకటి, కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా. సరిపడా ఉప్పు వేసుకున్నాను. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక చిన్న కప్పు దానిమ్మ గింజలు కూడా తీసుకున్నానండి నేను. దానిమ్మ గింజలు వేసుకోండి, దీనికి చాలా టేస్ట్ ఉంటుంది. ముందుగా తరిగి పెట్టుకున్న ఈ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం దీంట్లో వేసి కలిపేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే రైతా మనకి రెడీ అయిపోయిందండి. అన్ని రకాల బిర్యానీస్లోకి, అన్ని రకాల బగారా రైస్లోకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. నేను ఆల్రెడీ బగారా రైస్లోకి టేస్ట్ చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.